దోమలు ఎందుకు కుడతాయి? మనం తీసుకునే పదార్థాలు మన శరీర రసాయనాన్ని ఎక్కువగా ప్రభావితం చేస్తాయి. ప్రతి శరీరానికి ఒక రకమైన వాసన ఉంటుంది. అది సువాసన కావచ్చు, దుర్వాసన కావచ్చు. చెమటలో ఉండే lactic acid, uric acid, ammonia వంటి రసాయనాలు ఎక్కువగా దోమలను ఆకర్షిస్తాయట. ఇంకా మనిషి శరీరపు వేడి, మనిషి శ్వాసలోని కార్బన్ డయాక్సైడ్, తేమ, వాయువు, శరీరం వాసన వంటి సంకేతాలను బట్టి అవి ఎవరిని కుట్టాలో డిసైడ్ అవుతాయట. దోమ ఎవరిని కుడుతుంది, ఎవరిని కుట్టదు అన్న విషయాన్ని పక్కన పెడితే దోమలు చాలా వ్యాధులను వ్యాప్తి చేస్తాయి. మలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ వంటి వ్యాధులు. అందుకే అవి వ్యాప్తి చెందకుండా మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం చేస్తే ఈ డిసీజెస్ బాధ ఉండదు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.